టైలర్ దగ్గర, డాక్టర్ దగ్గర ఈ రెండు విషయాల్లో అయితే అస్సలు అబద్ధం చెప్పకూడదు. అలా అయితే మనకే ప్రాబ్లం. ఒక డాక్టర్ దగ్గర వయసు అనేది అబద్ధం చెప్పామనుకోండి, ట్రీట్మెంట్ సరిగా చేయలేరు. అలాగే టైలర్ దగ్గర మన బాడీ కొలతలు అనేవి రాంగ్ ఇచ్చామనుకోండి, మన డ్రెస్ అయితే ఫిట్ అవ్వదు. సరిగ్గా ఈ కస్టమర్ కూడా అలాగే చేశారు. రీసెంట్ గా అయితే ఒక కస్టమర్ మన షాప్ కి వచ్చారు. వాళ్ళ కోడలు బ్లౌజ్ స్టిచ్ చేయమని చెప్పారు. సైజ్ బ్లౌజ్ తీసుకురాలేదు అన్నారు. సరే మెజర్మెంట్స్ అన్నా చెప్పండి అని నేను అడిగాను. సరే అని తనకి కాల్ చేస్తే మెజర్మెంట్స్ అయితే చెప్పారు. నేను బ్లౌజ్ స్టిచ్ చేసి ఇచ్చేసాను. తను బెంగళూరులో ఉంటుందంట. తను వచ్చాక వేసి చూస్తే ఫిట్ అవ్వలేదు. నాకైతే కాల్ చేశారు. సరే ఒకసారి షాప్ కి రండి అని చెప్పాను. నేను ఆమెను చూడగానే నాకైతే మతిపోయింది అసలు. నాకు చెప్పారు 32 సైజ్ బ్లౌజ్, కానీ ఆమె సైజ్ వచ్చేసి 36. మరి ఎలా ఫిట్ అవుతుంది? ఎలాగో తిప్పలు పడైతే ఆ బ్లౌజ్ అయితే సెట్ చేసి ఇచ్చేసాము. ఇప్పుడు ఇదైతే నా డ్రెస్సే. ఫైనల్ లుక్ ఎలా ఉందో చూసేయండి. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you. Thank you so much.